అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎఫెసీ అనబడేటువంటి సంఘాన్ని ఉద్దేశించి సంఘ పరిస్థితులను ఎరిగి, రెండవది దేవుని యొక్క రాకడ విషయమై ఎంతో ప్రయాసపడి పరిచర్య చేయడానికి పౌలు గారు ఎంతో తాపత్రయపడి అక్కడున్నటువంటి సంఘాన్ని బలపరచాలని ఇష్టపడ్డాడు. అయితే అక్కడున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనించినటువంటి పౌలు గారు చెప్పినటువంటి మాట, వారి యొక్క నిర్లక్ష్య స్వభావమే కావచ్చు, వారికి దేవుని పట్ల ఉన్నటువంటి అపనమ్మకమే కావచ్చు, పరిస్థితులన్నింటినీ కూడా గమనించి అడుగువేయనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని పౌలు గారు సంఘాన్ని బలపరుస్తూ మాట్లాడుతున్నటువంటి మాట అది. ఈ ఉదయకాలము నిన్ను నన్ను మనలను ప్రేరేపించి దేవుడు తన మాటలను వెల్లడపరచడానికి గల కారణం, గడిచినటువంటి 2024 సంవత్సరాన్ని ముగించుకొని 25వ సంవత్సరంలో అడుగు పెట్టడం సంతోషంగా ఆయన ఆనందించాడు, మంచిదే. అయితే ఈ 2025వ సంవత్సరంలో డిసెంబర్ నుండి ఈ జనవరి నుండి ఈ డిసెంబర్ 21వ తేదీ వరకు దేవుడు మనకు ఒక టైంని ఇచ్చాడు, ఒక కాలాన్ని ఇచ్చాడు, ఒక సమయాన్ని ఇచ్చాడు. ఒక సంవత్సరం దేవుడు మన వైపు చూస్తూ ఉన్నాడు, మన వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను మనల్ని పరిశీలన చేసేటువంటి దేవుడు ఆయన. దేవుని వాక్యం సెలవిచ్చేటువంటి మాట ఏమిటంటే, తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచేవాడు అని కీర్తన భాగంలో రాయబడినటువంటి మాట అది. అయితే ఆయన భూమి ఆకాశములు సృజించినటువంటి వాడే ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి నిన్ను నన్ను కూడా పరిశీలన చేస్తున్నాడు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు, ఒక కాలాన్ని ఇచ్చాడు. ఇచ్చినటువంటి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సినటువంటి బాధ్యత మీదటికి ఒక సంవత్సరం మనం పయం పట్టడం తప్ప తగ్గుతుందా? కాలాన్ని మనం ఎవరైనా ఆపగలుగుతామా? లేదు కదా. ఈ మధ్య కాలంలో చాలామంది పుట్టినరోజులు జరుపుకున్నారు, బాగా బిజీ అయిపోయా నవంబర్ టు డిసెంబర్ నెలలో. అంటే ఒక సంవత్సరం పెరుగుతున్నట్ట తరుగుతున్నట్ట? సంవత్సరం పెరుగుతూనే ఉంది. పెరుగుతుంది అని అంటే 12 నెలలు ముగిసిపోయినాయి అని అర్థం. ఈ 12 నెలలు దేవుడు నీకు నాకు ఒక బహుమానంగా ఇచ్చినటువంటి వాడై ఉన్నాడు. పదిలపరుచుకొని దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందండి. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోవాలంట. సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకునే బాధ్యత మన మీద ఉంది. ప్రభుత్వం వారు ఒక మంచి బస్సు కనుక డైలీ 10 గంటలకు వేసారనుకో, సద్వినియోగపరచుకోవాల్సింది ఎవరు? 10 గంటలకు నిలబడి మనం నేను వచ్చిందాక ఆగంటే ఆగుతుందా? ఆగదు కదా. మన కోసమే ఆ బస్సు ఉంది, మన కోసమే ఆ డ్రైవర్ కానీ కండక్టర్ కానీ సర్వీస్ చేస్తుంది కూడా మన కోసమే. ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకొని మన మనసులో ఉన్నప్పుడు, మన ఆలోచనలో ఉన్నప్పుడు, మన గమనంలో ఉన్నప్పుడు దాని కొరకైనటువంటి ప్రయత్నము మనము చేయాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆ 10 గంటలకు గనక మనం అక్కడ వేచి ఉండగలిగితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతాం. దేవుడు మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు, ఒక సంవత్సరం అనేటువంటి ఒక కాలాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని సన్నిధిలో నిలవబడ్డానికి ఒక యోగ్యతనిచ్చాడు. మనకిచ్చినటువంటి ఆ కాలాన్ని మనం సద్వినియోగపరచుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఒక విద్యార్థికి ఒక సంవత్సరము స్కూల్లో చదువుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు చదువుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? విద్యార్థి మీదే ఉంది. చదువుకోకూడదా, చదువుకోవాలా అని చెప్పని అనేది రెడీ చేసి మనమైతే పంపగలం, కానీ అక్కడ చదువుకోవాలో చదువుకోకూడదో వాళ్ళ బాధ్యత అయి ఉంది, వాళ్ళ బాధ్యత అయింది. దేవుడు నీకు నాకు ప్రతి వారం కూడా దైవ సేవకుల ద్వారా అనేక మాటలు వినిపిస్తూ ఉన్నాడు. రకరకాల కోణాలలో నీకున్నటువంటి స్థితిగతులను బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి, దైవజనునికి ఇచ్చినటువంటి తలంపు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి దేవుడు మాట్లాడమన్న మాట, దేవుడు ఇచ్చినటువంటి సందేశము, ఈ సంవత్సర కాలంలో ఎన్ని ఆదివారాలు దేవుడు నీకు ఇచ్చాడు? 56 ఆదివారాల్లో నువ్వు ఎన్ని సద్వినియోగపరుచుకున్నా అని కనుక దేవుడు అడిగితే, నేను కాదు దేవుడు అడిగితే మన సమాధానం ఏంటి? దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి. ఈరోజు ఉన్న వాళ్ళు రేపు కనపడడంలా, ఈరోజు బాగున్న రేపు బాగున్న మనుషులు రేపు బాగాలేకుండా ఉంటున్నారు. ఈరోజు ఆరోగ్యంగా ఉన్న మనిషి తెల్లారితే ఏమవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అన్నీ మన చేతుల్లో మనం అనుకున్నట్టుగా జరుగుతా లేవు కదా. అన్నీ మనం అనుకున్నట్టుగా జరుగుతూ ఉన్నట్లయితే నీవు నేను మనం దేవుని మీద ఆధారపడాల్సిన పని లేదండి. మనం అనుకుంటే ఎందుకు జరుగుతుంది? నరుని ఆలోచనలు అనేకములు, యెహోవా తీర్మానము అది స్థిరమైంది అనుకోవచ్చు 100, కానీ ఇంప్లిమెంట్ నెరవేర్చగలిగినటువంటి వాడు దేవుడై ఉన్నాడు. వాటిని సాధ్యపరచగలిగిన వాడు దేవుడై ఉన్నాడు. నిమ్రోదు అనుకున్నాడు, ఇదిగో బాబేలు గోపురం కట్టాలనుకున్నాడు. సమయమంతా కూడా ఉపయోగించుకొని, మనుషులందరిని ఉపయోగించుకొని అనుకున్నటువంటి ఆలోచన ఆకాశమున కంటేటువంటి బాబేలు గోపురాన్ని కట్టాలని నిమ్రోదు అనుకున్నాడు. మనుషులందరినీ సమకూర్చగలిగాడు. కానీ దేవుడట వారి భాషను తారుమారు చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. మొత్తం పని అంతా కూడా ఆగిపోయిందండి. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయు వారు మేలుకొని ఉండుట. అంటే దేవుడు నిన్ను నన్ను మనలను యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థము. కాబట్టి దేవుడిచ్చినటువంటి శ్రేష్ఠ కాలాన్ని దేవుని చిత్తానుసారంగా దాన్ని కొనసాగించాలి. దేవునికి ఇష్టమైనట్టుగా కొనసాగించాలి, మనకు నచ్చినట్టుగా కాదు. దేవుడిచ్చినటువంటి కాలాన్ని దేవునికి నచ్చినట్లుగా దాన్ని కొనసాగించాలి, దాన్ని ఉపయోగించుకునేటువంటి వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడిచ్చినటువంటి ప్రతి దినము కూడా దేవునికి లెక్క చెప్పగలిగినటువంటి స్థితిలో నీవు నేను మనం అడుగు వేయాలండి. మొట్టమొదటి రోజు ఆ వాగ్దానం తీసుకునేటప్పుడు ఎంత సంతోషమో, ఎంత ఆనందమో. ఆ వాగ్దానం ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఆ వాగ్దానానికి తగినట్లుగా మన ప్రయాణం ఉండాలి కదా. దానికి తగినట్లుగా మన యొక్క భక్తి జీవితం కొనసాగాలి కదా. వాగ్దానాలు ఊరకనే నెరవేర్చబడతాయా? ఇక అబ్రహాం అంతటి విశ్వాసం కలిగినటువంటి వీరునికే దేవుడిచ్చిన వాగ్దానం స్థిరపరచబడ్డానికి 25 సంవత్సరాల టైం పట్టిందట. తన కుమారుని పొందుకోవడానికి ముసలి వృద్ధాప్యంలో 100 సంవత్సరాలకి దేవుడు కార్యాన్ని స్థిరపరిచాడు. 75 సంవత్సరాల వాగ్దానం ఇస్తే ఎప్పుడు 100 సంవత్సరంలో నెరవేర్చబడిందండి. బాలుడుగా ఉండగానే దావీదుని అభిషేకించాడు ప్రవక్త అయినటువంటి సమూయేలు చేత. రాజుని అభిషేకించినటువంటి ఆ దావీదు అనేక రకాల గుండా మలుపుల గుండా ప్రయాణం చేసి ప్రయాణం చేసి 37 సంవత్సరాలు అరణ్యంలో తిరిగినటువంటి దావీదు ఎప్పుడు బాల్యంలో ఉన్నటువంటి దావీదును అభిషేకించబడితే రాజ్యాధికారం పొందుకోవడానికి, స్థిరంగా కుర్చీలో కూర్చోవడానికి దేవుడు అర్హత కల్పించినటువంటి కాలము 37 సంవత్సరాలండి. అంటే వాగ్దానం ఇవ్వగానే అది నెరవేర్చబడ్డానికి దావీదు యొక్క ప్రయాణం దేవుణ్ణి ఎన్నడూ విడిచిపెట్టినటువంటి వ్యక్తిగా కనబడలేదు. దేవుని మీద ఆధారపడిన వాడుగా ఉన్నాడు. అరణ్యంలో ఉన్న దేవా నా దేవుడవు నీవు అంటున్నాడే. అబ్రహామును పిలిచినప్పుడు నీవు దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీవు రా అని చెప్పని పిలిచినప్పుడు అబ్రహాము యొక్క వయసు 75 సంవత్సరాలు అయితే ఆ వాగ్దానం స్థిరపరచబడిపోయే సమయానికి ముసలి వృద్ధాప్యంలోకి వచ్చేసాడు, 100 సంవత్సరాలకు వచ్చేసాడు.
అంటే అవన్నీ కూడా జరగడానికి, వాగ్దానాలు స్థిరపరచడానికి సమయాన్ని వాళ్ళు ఏం చేశారు? సద్వినియోగపరుచుకున్నారండి. దేవుడిచ్చిన వాగ్దానం స్థిరపరచబడ్డానికి దేవుని వైపు చూసినటువంటి వారు దేవుని వైపు చూడడానికే ఇష్టపడ్డారు, కానీ దేవుని వాగ్దానాన్ని ఎన్నడు వారు తప్పించిన వారు కాదు. వాగ్దానం పొందుకున్నాడు. పొందుకున్నటువంటి వాగ్దానాన్ని దేవుడు అన్నాడు, ఇదిగో నీ కుమారుడు నాకు ఇవ్వు అని చెప్పని అన్నాడు. మొత్తం ఇచ్చేసాడు. మరలా తిరిగి ఇవ్వడానికి కూడా ఇష్టపడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రాజ్యాధికారం అంతా కూడా 37 సంవత్సరాల తర్వాత కుర్చీలో కూర్చొని చక్కగా పరిపాలన చేస్తున్నటువంటి దావీదు సైతము తన కుమారుడు వచ్చి కొంచెం బలం వచ్చేసరికి, శక్తి వచ్చేసరికి తండ్రిని లెక్క చేయకుండా తండ్రిని సైతము బయట గెంటేయడానికి ప్రయత్నం చేస్తే మారు మాట మాట్లాడకుండా బయటికి వెళ్ళి దేవుని వైపు చూసి దేవునికి మొరపెట్టాడండి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ పరిస్థితిలో నీ ప్రయాణం కొనసాగుతుందో ఆ ప్రయాణంలో నీవు వేచి ఉండగలిగితే, నీవు దేవుని కొరకై నిలవబడగలిగితే, సమయాన్ని సద్వినియోగపరచుకోగలిగితే, సమయాన్ని ఉపయోగించుకోగలిగితే తప్పక ఒకరోజు దేవుడు నీకు కూడా సమయాన్ని ఇస్తాడు. ఒకరోజు దేవుడు కూడా నిన్ను హెచ్చించేటువంటి సమయాన్ని ఇస్తాడు. దేవుడు నీకు అనుకూలపరిచేటువంటి సమయాన్ని దేవుడు ఇస్తాడు. ఈ ఉదయకాలమున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి, మీరు సమయమును పోనీయక చిన్న చిన్నటికి సమయాన్ని నిర్లక్ష్యపరిస్తే, దేవుడిచ్చిన కాలాన్ని మనము తృణీకరిస్తే, దేవుడిచ్చినటువంటి అవకాశాలు మనం తృణీకరిస్తే, దేవుడిచ్చినటువంటి ఆధిక్యతలను మనం తృణీకరిస్తే, ఈరోజు కాకపోతే రేపు అనుకుంటే రేపు అనేది నీది కాకపోతే మనం కూడా బ్యాంకులో బ్యాలెన్స్ దాచిపెట్టుకోవాలిగా భక్తి జీవితంలో. అయ్యా నేను ఇంత చేశానయ్యా, నువ్వు నన్ను ఎందుకు వదిలిపెట్టావు అని అడిగే అర్హత మనకు కూడా ఉండాలి కదా. ఇన్ని సంవత్సరాలు నీ వైపు చూసి నన్ను విడిచిపెడతావా అని అడిగే అర్హత నీవు నేను మనం దాచిపెట్టుకోవడానికి, సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి నీవు నేను ఎంతవరకు ముందు కొనసాగలుగుతా ఉన్నావు? దేవుడు ఈ భూలోకంలో ఉన్నటువంటి సర్వ మానవాళి పైన చూస్తూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి త్యాగము, ఆయన చేసినటువంటి పని నీకోసం నా కోసమే. కాబట్టి నీ కోసం ఆయన తీసుకున్న శ్రద్ధ, నీ కోసం తీసుకున్నటువంటి ఆయన ఆ జాగ్రత్త నీవు నేను మనం గమనంలోకి తీసుకోవాలండి. అయ్యో, దేవుని యొక్క ప్రణాళిక నా పట్ల ఉంది, దేవుని యొక్క ఉద్దేశంలో నేనున్నా. ఏదో ఆషామాషికి ఈ భూమి మీదకి వచ్చిన వ్యక్తినైతే కాదు. ఏ తల్లి గర్భాన నేను పుట్టుండొచ్చేమో, ఏ తండ్రిని నేను ఆధారం చేసుకుని నేను పుట్టుండొచ్చేమో, కానీ దేవుని ఈ భూమి మీద మనిషి యొక్క పుట్టుకకు కారణం దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క తలంపు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుడి యొక్క ఉద్దేశము ఉదయకాలము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలా భయంకరంగా ఉన్నాయండి. ఏమో దేవుని మందిరానికి దేవుడు నీకు ఇచ్చినటువంటి అవకాశము నువ్వు సద్వినియోగపరచుకోవడానికి చక్కటి చక్కటి చాలామంది మందిరానికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు, నడవలేని పరిస్థితుల్లో ఉన్నారు, స్తుతించడానికి మాట నోటికి రాని మనుషులు ఎంతోమంది ఉన్నారండి. నీకు ఇచ్చినటువంటి ఆధిక్యతలు ఒకసారి నువ్వు ఆలోచన చేసుకుంటే ఎంతవరకు వాటిని ఉపయోగిస్తూ ఉన్నావు, ఎంతవరకు నువ్వు సద్వినియోగపరచుకోగలుగుతా ఉన్నావు? కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, అలాగే నోరు లేనోళ్ళు ఎంతోమంది మనలందరినీ కూడా ఎందుకు మన కళ్ళ ముందు పెట్టారు అని అంటే, ఇదిగో నీకు ఇచ్చినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి అవకాశం నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని. ఎంతవరకు నువ్వు సద్వినియోగపరచుకోగలుగుతా ఉన్నావు? నీ కాళ్ళు దేవుని మందిరానికి ఎన్నిసార్లు రాగలుగుతా ఉన్నాయి? నీ చేతులు దేవుని మందిరంలో ఎన్నిసార్లు స్తుతించడానికి వాటిని వాడగలుగుతా ఉన్నావు? నీ నోటిని దేవుని ప్రార్థించడానికి ఎన్నిసార్లు ఉపయోగించగలుగుతా ఉన్నావు? నువ్వు ఎన్నిసార్లు దేవుని మందిరాన్ని చూడాలని నీ కళ్ళను ఉపయోగిస్తా ఉన్నావు? వాక్యాన్ని చూడాలని నీ కళ్ళను ఉపయోగిస్తా ఉన్నావు? నువ్వు మాట్లాడేటువంటి మాట దేవునికి ఇష్టమైనది ఎన్నిసార్లు మాట్లాడుతున్నావు? దేవునికి అయిష్టమైనవి ఎన్నిసార్లు మాట్లాడుతూ ఉన్నావు? అన్ని విషయాలను పరిశీలన చేసేటువంటి దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. దినములు చాలా చెడ్డగా ఉన్నాయండి. ఈరోజు మంద కావచ్చేమో, రేపు మంద కాకపోవచ్చు. దేవుడు అంటాడు సమయాన్ని సద్వినియోగపరచుకోవాలట. ఏమంటాడు అక్కడ? మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు. అదండి, అజ్ఞానులట సమయాన్ని వృధా చేసుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ చదివిన మాట అంతట్లో జ్ఞానులు ఏం చేస్తారు తెలుసా? సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు, ఉపయోగించుకుంటారు. ఆ సమయము విలువైనదిగా మార్చుకుంటారు. ఆ సమయాన్ని విలువైనదిగా మార్చుకోగలిగినటువంటి వ్యక్తి జ్ఞాని అని అంటా ఉన్నాడు. ఆ సమయాన్ని నిర్లక్ష్యపరిచినటువంటి వ్యక్తిని అజ్ఞాని అని అంటున్నాడండి. నా మాట కాదు, దేవుని వాక్యం చెప్తున్న మాట అది. మనం తెలుసుకోవాలి. ఉదయకాలం మన ప్రయాణము, మన యొక్క భక్తి, మన యొక్క పని దేవుని యొక్క మెప్పును పొందుకోవాలండి, దేవుని యొక్క ఘనతను పొందుకోవాలి. అందుకే ఏమంటాడు అక్కడ?
మీరు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకోవాలంట. మనకు ఉన్నటువంటి సమయం ఏదో, అయ్యో సంవత్సరం ముగింపులోకి వస్తా ఉన్నాం. ఈ సంవత్సరం ముగింపులో మనం ఎంతవరకు దేవుని మెప్పించగలిగాం, దేవుని స్తుతించగలిగాం, దేవుని ఘనపరచగలిగాం, దేవుని ఆరాధించగలిగాం? దేవుడిచ్చినటువంటి సమయము, దేవుడిచ్చినటువంటి అవకాశమును ఈ సమయం లేక, ఈ అవకాశము లేక ఎంతమంది చాలా దూరం వెళ్తున్నారండి దేవుని ఆరాధించాలని. ఎంత గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడు, ఎంత గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. అడుగు బయటేస్తే దేవుని మందిరం, అడుగు బయటేస్తే సేవకులు మీ దగ్గరే ఉన్నారు. ఎంత అవకాశం, మీరేం కష్టపడాల్సిన పని లేదే. అన్ని విషయాలు అన్నిటిని మీరు సమకూర్చినటువంటి దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. సమయాన్ని సద్వినియోగపరచుకోవాలంటా ఉన్నాడు. ఇచ్చినటువంటి అవకాశం సద్వినియోగపరచుకోవాలంటా ఉన్నాడు. ఈ ముగింపులో మనమందరం కూడా ఏది పోగొట్టుకున్నామో పోగొట్టుకున్న దాన్ని మరలా తిరిగి రెక్టిఫై చేసుకొని దాన్ని మరలా పదిలపరచుకోవడానికి ప్రయత్నం చేయాలండి. కనుక ఆ సమయాన్ని సద్వినియోగపరచుకున్నటువంటి వ్యక్తి జ్ఞాని అని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రసంగి రాసినటువంటి గ్రంథంలో 3వ అధ్యాయము మొదటి వచనం నుండి, ప్రతి దానికి సమయం కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు, పుట్టుటకును చచ్చుటకును, నాటుటకును, నాటబడిన దాన్ని పెరికి వేయుటకును, చంపుటకును, బాగు చేయుటకును, పడగొట్టుటకును, ఆ కట్టుటకును, ఏడ్చుటకును, నవ్వుటకును.
కాలం పారవేయటం, కాలం పారవేయటం,
చాలు చాలండి. అంటే ప్రతి దానికి కూడా సమయం ఉంది. ఆ సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఈ భూమి మీద నీవు నేను మనం జన్మించామనంటే మనం జన్మించడానికి దేవుడు ఒక సమయాన్ని మనకు ఇచ్చాడు. ఒక కాలంలో నీవు నేను పుట్టగలిగాం. ఎప్పుడో ఫలానా 1990లోనో 80లోనో ఎప్పుడో అప్పుడు పుట్టారని చెప్పి అంటారే, ఎప్పుడైనా పుట్టని ఒక సమయాన్ని, ఆ కాలాన్ని నీకోసం దేవుడు నిర్ణయించాడు. ఆ కాలంలో నీవు ఈ భూమి మీద ఉండగలిగావు. నీకు ఇచ్చినటువంటి సమయము అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆ స్టార్ట్ అయినటువంటి కాలంలో నీ పని దేవుడు లెక్క చూసేటువంటి సమయాన ఎంతవరకు ఆయన మెప్పించగలిగావు, ఆయన ఆరాధించగలిగావు, ఆయన స్తుతించగలిగావు, ఆయనకు నచ్చినట్లుగా బ్రతకగలిగావు అనేది నీవు నేను మనం దాన్ని దాచిపెట్టి దేవునికి చూపించాల్సినటువంటి వారమై ఉన్నాం. దేనికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని వాక్యము ప్రకటన గ్రంథంలో ఒక మాట మనం ఆలోచన చేస్తే 2వ అధ్యాయం 21వ వచనంలో, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనం, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దాన్ని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించేవారు దాని క్రియల విషయమై మారు మనస్సు పొందితేనే గాని వారు బహు శ్రమల పాలు చేతును. 20వ వచనంలో, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాని ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు చాలు చాలండి. తుయతైరలో ఉన్నటువంటి సంఘపు దూతతో ఆ తుయతైరలో ఉన్నటువంటి సంఘము యొక్క గుణగణాలను దేవుడు వ్యక్తపరుస్తున్నాడు. తుయతైర అనబడేటువంటి సంఘము దేవుడు ఒక కాలాన్ని, ఒక సమయాన్ని దానికంటూ దేవుడు ఇచ్చాడు. ఆ ఇవ్వబడినటువంటి ఆ సంఘము ఇప్పుడు Davaguduru లో సంఘమే ఉంది. ఈ సంఘానికి ఎప్పుడు 1983లో రూబెనయ్య గారు అలాగే పెద్దలు వారు వేసిన పునాదులతో కట్టబడినటువంటి మందిరము ఇక్కడ ప్రారంభించబడినటువంటిది మొదలుకొని నేడు అయ్యగారు కాలం వరకు కూడా సమయాన్ని ఇచ్చాడు. ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి క్రమంలో ఆ సంఘం యొక్క స్థితిగతులు ఎలాగున్నాయని చెప్పని దేవుడు పరిశీలన చేసినప్పుడు ఆ పరిశీలనలో తేలినటువంటి అర్థం ఏంటంటే ఆ తుయతైరలో ఉన్న సంఘాన్ని గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట, అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, ఏమనగా తాని ప్రవక్తనని చెప్పుకొనుచు యెజెబెలను స్త్రీని. చాలండి. యెజెబెలు మనకి తెలుసు ఎవరు? ఏలియా ప్రవక్తతో ఎదురాడి నిలబడినటువంటి అహాబు యెజెబెలు ఉన్నారే. యెజెబెలు యొక్క గుణగణాలు ఎలాగున్నాయి? ప్రవక్తలకే ఎదురు తిరిగినటువంటి, దేవునికే వ్యతిరేకంగా నిలవబడినటువంటి, దేవుని యొక్క కార్యాలకే ఎదురుగా అడ్డుకున్నటువంటి వ్యక్తి యెజెబెలు అయితే, ఆ యెజెబెలు యొక్క క్రియలు అయితే ఉన్నాయో దేవుని యొక్క పనిని పాడు చేసేటువంటి విషయంలో, దేవుని యొక్క సంఘమును పాడు చేసేటువంటి విషయంలో ఆ యెజెబెలుకు ఉన్నటువంటి క్రియలు ఆ సంఘంలో కనబడతా ఉన్నాయి. దేవుడు కోరుకుంటుంది ఒకటైతే ఏమంటున్నాడు 19వ వచనంలో?
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియలను కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవి ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. దేవుడు ఇస్తున్నాడండి స్టేట్మెంటు. ఒక కాలాన్ని ఇస్తే, ఒక సమయాన్ని ఇస్తే, ఆ సమయంలో ఆ తుయతైర సంఘము సద్వినియోగపరుచుకున్నటువంటి విషయాల గురించి ఆయన పరిశీలన చేసినప్పుడు తేలినటువంటి ఫలితార్థం ఏంటి అంటే, ఆయన అంటాడు, వారు చేసిన భక్తిలో ఉన్నటువంటి గుణగణాలు ఎలాంటివో తెలుసా? వారు ప్రేమ ఉందట, విశ్వాసం ఉందట, పరిచర్య చేసేవారు ఉన్నారు, సహనము కలిగిన వారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఆ సంఘంలో దేవుడు చూసినా, ఇన్ని చేసినా, ఇన్ని చూసినా ఆయన అంటాడు, నీలో మరొక తప్పును నేను మోపవలసి ఉన్నది. నీ మొదటి క్రియల కంటే కడపటి క్రియలు మరి ఎక్కువైన బాగానే ఉన్నాయి, చూడడానికి బాగానే భక్తి చేస్తూ ఉన్నావు, కానీ అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమిటా తప్పు? యెజెబెలు అను స్త్రీని నీ ఉండనిస్తా ఉన్నావు. యెజెబెలుకున్న గుణగణాలు ఆ సంఘంలో కనపడుతున్నాయట. ఆ సంఘం కూడా యెజెబెలుకున్న లక్షణాలు అలవర్చుకొని యెజెబెలు దేవునికి వ్యతిరేకమైనట్టుగా ఏ కోణంలో అయితే దేవునికి అయిష్టంగా నడిచి ప్రవక్తలకు సైతం వ్యతిరేకంగా నిలబడినటువంటి ఆ కారణాలు ఏవైతే ఉన్నాయో దేవుడు వాటికి చెప్పకనే వారు అనుకుంటున్నారు, మాలో ప్రేమ ఉంది కదా, భక్తి ఉంది కదా, భయం ఉంది కదా, పాస్టర్ గారి మాట బాగానే వింటున్నాం కదా, మా అన్ని విషయాలు బాగానే ఉన్నాం అని వారు అనుకుంటున్నారు. దేవుడు అంటాడు, నీలో ఒక తప్పు నేను మోపవలసి ఉన్నది. ఏమిటో తప్పు అని అంటే ఆయన అంటాడు, యెజెబెలుకు ఉన్నటువంటి గుణాలు నీలో ఉన్నాయి. ఏమంటాడు అక్కడ? యెజెబెలు స్త్రీని నీ ఉండనిస్తా ఉన్నావు. అంటే ఇక్కడ భక్తి బాగానే చూపిస్తున్నావు, రెండోది లోకంలో చేయాల్సినవి కూడా చేస్తా ఉన్నావు. లోకాన్ని అనుసరిస్తున్నావు, లోకానికి తగినట్లుగా నడుచుకున్నావు. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారో అని అనుకుని ఒక పక్క భక్తిలో అబ్బా పర్వాలేదు అనుకుంటుంటే, ఒక పక్క లోకంలో ఉన్నటువంటి క్రియలను కూడా నీవు అనుసరిస్తా ఉన్నావు. అది ఆచారమే కావచ్చు. ఏదైతే దేవుణ్ణి కాక మరొక దాన్ని మనం అనుసరిస్తామో దాన్ని ఏమంటారు? జారత్వము అని అంటారు. దేవుణ్ణితో పాటు మరొక గుణాలను కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి గుణాలను అనుసరిస్తున్నటువంటి ఆ సంఘముతో మాట్లాడుతున్నాడు. లోకానికి తగినట్లుగా ఆ సంఘం యొక్క ప్రవర్తన కొనసాగుతూ ఉన్నట్లయితే దేవుడు అంటాడు, ప్రేమను చూశాడు, భక్తిని చూశాడు, వాళ్ళ మంచితనాన్ని చూశాడు, విశ్వాసమును చూశాడు, పరిచర్యను చూశాడు, సహనాన్ని కూడా ఆయన చూశాడు. అంతటితోటి అదే భక్తి అనుకుని వారు కొనసాగుతూ ఇంతవరకు మేము బాగానే చేస్తున్నామని చెప్పి అనుకుంటున్నారేమో. దేవుడు అంటాడు, నీలో మరొక తప్పును నేను మోపవలసి ఉన్నది. యెజెబెలు స్త్రీని నువ్వు ఉండనిస్తా ఉన్నావు.
నీ క్రియలు బాగానే ఉన్నాయని మనకు అవశ్యమో. ఆ సంఘములో ఉన్న తుయతైరలో ఉన్న సంఘం యొక్క గుణగణాలను దేవుడు ఎరిగాడు. మంచిని చూసిన వాడు చెడ్డదాన్ని కూడా చూడగలుగుతాడు. ఒకటి కనపడి ఇంకోటి కనపడకుండా ఉంటుందా? అన్ని కనపడతాయి కదా. ఆ కనపడేటువంటి ఆ క్రియలు అయితే ఉన్నాయో దేవుని వైపు చేస్తున్న భక్తిని చూస్తున్నాడు, దేవునికి వ్యతిరేకంగా చేసిన కార్యాలను కూడా చూస్తున్నాడు. చూసినటువంటి ఆ క్రియలను ఆయన అంటాడు, నీవు ఏమంటాడు? వ్యభిచరిస్తా ఉన్నావు అని అంటున్నాడు. అంటే దేవుణ్ణి కాకుండా మరొక లోకంలో ఉన్నటువంటి వాటి వైపు మనం అడుగు వేస్తుంటే, ఇక్కడ కాలు పెట్టి అక్కడ కాలు పెడుతుంటే ఏమంటారు? కాబట్టి దేవుడు అంటాడు, ఆ సంఘంలో ఉన్నటువంటి గుణాలను గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అయినా నీ మీద తప్పు ఒకటి మాపవలసినది. కాబట్టి తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. ప్రవక్త్రి అని అనుకుంటానే ఏం చేస్తుంది? దెయ్యపు కార్యాలు చేస్తుంది, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తుంది, లోకాన్ని అనుసరిస్తూ ఉంది, లోకానికి తగినట్లుగా నడుచుకుంటూ ఉన్నటువంటి యెజెబెలు ఒక పక్క ఏమో నేను ప్రవక్తని అంటా ఉంది, నాకు కూడా ఏమో దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలను కొనసాగిస్తూ ఉంది. కాబట్టి సమస్తాన్ని గమనించేటువంటి దేవుడు అంటాడు, ఏమంటున్నాడు? చాలు చాలండి, మారు మనస్సు పొందుటకు దానికి నేను సమయము. ఇది మనం ఎరగాల్సినటువంటి సత్యం. ఎవరికి అవకాశం ఇచ్చాడు? యెజెబెలను స్త్రీ గుణాలను కలిగినటువంటి సంఘమైనటువంటి తుయతైర సంఘానికి కూడా దేవుడు మారు మనస్సు పొందాలని అవకాశం ఇచ్చాడంట. అంటే దాని అర్థం ఏంటి? 2025 సంవత్సరమే కాదు, రాబోయే 2026 సంవత్సరం కూడా దావగూడలో ఉన్నటువంటి బెత్లెహేం సంఘానికి ఇద్దాం అని దేవుడు అనుకున్నాడు. తుయతైరలో ఉన్న సంఘానికి ఇద్దామని ఆయన అనుకున్నాడు. లేదా మరొక గ్రామంలో ఉన్న సంఘము కావచ్చు, ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని పరిచయం చేస్తున్న సంఘాలన్నిటికీ దేవుడు ఇస్తున్న గొప్ప అవకాశం ఏంటంటే రాబోతున్నటువంటి క్రొత్త సంవత్సరంలో అడుగు పెట్టడానికి అవకాశం దేవుడు మరలా ఇస్తున్నాడు. 24 ఇచ్చిన వాడు ఆయనే, 23 ఇచ్చిన వాడు ఆయనే, మరలా తిరిగి 25లో నిలబెట్టిన వాడు కూడా ఆయన, రేపు 26 ఇవ్వబోతున్న వాడు కూడా ఆయనే. అంటే సమయాన్ని ఆయన ఇస్తున్నాడు. సద్వినియోగపరచుకోవాలి. అయ్యో నేను ఎక్కడ తప్పిపోయాను, ఎక్కడ పడిపోయాను, ఎక్కడ జారిపోయాను, ఎక్కడ దేవునికి అయిష్టమై ఉన్నాను సరి చేసుకునేటువంటి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకునే విషయంలో నిర్లక్ష్య పెట్టినటువంటి స్వభావము నాది అని కనుక మనం గుర్తించగలిగితే తప్పక దేవునికి లోబడ్డానికి ఇష్టపడతాం. లేదు లేదు నేను చేసేదంతా కరెక్ట్ అని చెప్పాను అనుకుంటే దేవుడు అన్ని కూడా పరిశీలన చేయగలిగిన వాడండి.